Hi to everyone, this is BNR farms Telugu YouTube channel. Please subscribe my channel. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మొన్న మా ఫామ్ రాబిట్ ఫామ్ని చూడటానికి వచ్చేసి చాలామంది మా మేకలు చూసి, అన్న మేకలు అంటే మేక ఆడపిల్లలు పెట్టి పోషించడం మంచిదా, మగవి పెట్టడం మంచిదా అనేసి నన్ను క్వశ్చన్ చేయడం జరిగిందండి. ఆ క్వశ్చన్కి నేను వాళ్ళకి రెండు రకాలుగా సమాధానం చెప్పడం జరిగింది. ఏంటంటే అందులో మొదటి వచ్చేసి, మీరు ఒకవేళ బ్రీడింగ్ ఫామ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నట్లయితే మీరు ఆడమేకల నుంచి మీరు 4th month ఉన్న మరకలు తీసుకొచ్చి వాటిని రోజు రోజుగా అంటే ఒక తీసుకురాంగలోనే మనకి డైరెక్ట్గా షెడ్లో కూర్చొని అవి మేయటానికి ఇష్టపడవండి. రోజు రోజుగా టైం తగ్గిస్తూ మనం ఫామ్లో వాటికి కొంత చాపింగ్ చేసిన గ్రాసెస్ ఇస్తూ ఒక సాయంత్రం పూట ఒక 2 or 3 hours మనకి బయట గ్రేజింగ్కి వదిలినట్లయితే అవి రోజు రోజుగా అలవాటు పడటానికి ఛాన్సెస్ ఉంటాయండి. ఇట్లా బ్రీడింగ్ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళు మరకలు తీసుకోమని చెప్పానండి. మరకలు వచ్చేసి 4 మంత్స్ నుంచి తీసుకుంటారు కదా, అవి 2 మంత్స్ 3 మంత్స్ తర్వాత ఆటోమేటిక్గా ఫుల్గా జీరో గ్రేజింగ్కి అలవాటు పడే అవకాశం ఉంటుంది. తర్వాత వాటి నుంచి వచ్చే సంతతి అంటే అది రీప్రొడక్షన్ సిస్టమ్ స్టార్ట్ అవుతుంది కదా, రీప్రొడక్టివ్ సిస్టమ్ అంటే పిల్లల సంతానోత్పత్తి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అది తల్లి మన షెడ్లో ఉండి గ్రేజింగ్కి అలవాటు, జీరో గ్రేజింగ్కి అలవాటు పడి ఉంటుంది కాబట్టి దానికి పుట్టబోయే పిల్లలు కూడా అది మగపిల్లే పుట్టొచ్చు, ఆడపిల్లే పుట్టొచ్చు, అది పూర్తి స్థాయిలో జీరో గ్రేజింగ్కి అలవాటు పడే అవకాశం చాలా వరకు ఉందండి నా ఎక్స్పీరియన్స్లో. అదే మనకి ఇట్లా కాదండి, మనకి బ్రీడింగ్ ఫామ్ కాదు, మనం కొంతకాలం పెంచి అమ్ముదాం అనుకుంటున్నాము పిల్లలు తీసుకొచ్చి అని అడిగే వాళ్ళకి ఏంటంటే, వాళ్ళు ఎప్పుడైతే 3 మంత్స్ 3.5 మంత్స్ పోతి పిల్లలు తీసుకొస్తారో వాళ్ళు జీరో గ్రేజింగ్కి మ్యాక్సిమం అలవాటు చేయకపోవడమే మంచిదండి. ఎందుకంటే వాళ్ళు దాంట్లో ఇన్కమ్ పర్పస్లో వాళ్ళు స్టార్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఫామ్ అనేది వాళ్ళు తీసుకొచ్చిన పిల్లల్ని సడన్గా జీరో గ్రేజింగ్కి అలవాటు చేద్దామని చూసినట్లయితే అవి రోజు రోజుకి ఎగ్జాంపుల్ తీసుకొచ్చినప్పుడు ఒక 8 కిలోలు 7 కిలోల బరువు ఉందనుకోండి, మీరు సడన్గా జీరో గ్రేజింగ్కి అలవాటు చేయాలని మీరు ఎప్పుడైతే ట్రై చేస్తారో ఆ పిల్ల వచ్చేసి maximum 2-3 kgs body weight loss అవ్వచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో పిల్లలు చనిపోయే అవకాశం కూడా ఉండొచ్చండి. అందుకనే మీరు సేల్ పర్పస్గా మీరు ఫార్మింగ్ చేద్దాం అనుకున్నట్లయితే పోతి పిల్లలలో మీరు తీసుకొచ్చిన తర్వాత మ్యాక్సిమం మనకి హెడ్జ్ లూసర్న్ కానీ, ఇప్పుడు కోయంబత్తూర్ రిలేటెడ్గా ఇప్పుడు మీరు చూసే పశుగ్రాసాలు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఈ గ్రాసాలలో ఏదో 2-3 రకాలుగా ఉంచి కొంతసేపు షెడ్లో ఉంచి ఎక్కువసేపు బయట తిప్పడానికి మీరు ప్రయత్నం చేయాల్సి ఉంటుందండి. ఆ విధంగా చేస్తే అవి ఇష్టపూర్వకంగా దానికి కావాల్సిన ఆహార పదార్థాలను తిని అది సమృద్ధిగా ఆరోగ్యంగా పెరగడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను చెప్పిన రెండు పద్ధతుల్లో మీరు ఏ పద్ధతిని తెంచుకుంటారో ఆ విధంగా ఫాలో అవ్వచ్చు. మీకు ఏమైనా కొత్తగా పెట్టే అవకాశం ఉంది, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నాయంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. దాని గురించి నేను ఇంకొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. Thanks for watching. Please subscribe my channel.